పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభుని ప్రేమ పాత్రులారా, మీకందరికీ ఈ యొక్క త్రీపీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకందరికీ ప్రభు యొక్క వాక్యమును ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే సువార్త పఠనములు మత్తయి గారి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు, మరియు లూకా గారి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు. ఈ రెండు వాక్యపఠనముల యొక్క ముఖ్య అంశము శతాధిపతి విశ్వాసం, క్రీస్తు ప్రభుని ఆశ్చర్యం. గౌరవ సహోదరి సహోదరులారా, దేవుడు మానవునికి ఇచ్చిన వరం ఏంటో తెలుసా? ఆ వరమే విశ్వాసం. ఈ విశ్వాసం అనే వరమును మనిషి ఉపయోగించుకున్న దాన్ని బట్టి మనిషి ఎన్నో గొప్ప దేవుని దీవెనలను పొందుతాడు. అందుకు క్రైస్తవుడా, యూదుడా, హైందవుడా అన్న హద్దులు ఉండవు. ఎవరికైనా ఆ విశ్వాసం ద్వారా క్రీస్తు ప్రభుని నుండి వరాలు పంటలు పండుతాయి, సిరుల పంటలు కురుస్తాయి, ఆయురారోగ్యాలు వెల్లువిరుస్తాయి, అద్భుత శక్తులు పిలిస్తే పలుకుతాయి. ప్రకృతి మనిషి చేతిలో కీలు బొమ్మై కూర్చుంటుంది. వీటన్నిటిని మించి మనిషి తూర్పు పడమరల నుంచి వచ్చి పరలోక రాజ్యమందున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు పంక్తిలో కూర్చుంటే అవకాశం పొందుతారు. మత్తయి గారి సువార్త ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం ఇటువంటి ఎంతో భాగ్యవంతమైన అవకాశాన్ని ఆఫ్టర్ ఆల్ ఈ పాపి మానవునికి దేవుడైన క్రీస్తు ప్రభు ఇస్తున్నాడు. చూడండి గౌరవ సహోదరి సహోదరులారా. అంతేకాకుండా ఆ విశ్వాసులకు హెచ్చరిక కూడా చేస్తున్నారు. మరీ ముఖ్యంగా దేవునిచే పిలువబడి ఎన్నుకున్న అబ్రహాము సంతానమైనా సరే, బాప్తిస్మం పొంది క్రీస్తును అనుసరించు ఎవరైనా సరే, దేవుని ఎడల వారికున్న విశ్వాస పటిష్టతను బట్టి ప్రతి మనిషికి పరలోక రాజ్యమునకు ప్రవేశించే అవకాశాన్ని పొందుతారు అని క్రీస్తు ప్రభువే స్వయంగా చెబుతున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మత్తయి సువార్తలో అయితే దేవుడు శతాధిపతి అను సైనిక అధికారి యొక్క విశ్వాసాన్ని బట్టి ఎంతగా సంతోషించారో చూడండి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం కూడా ఆ శతాధిపతి నుండి తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ఆదర్శవంతమైన విషయాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, మొదటిది తోటివారి ఎడల ఆదరణ మరియు గౌరవం కలిగి ఉండటం. రెండవది, తన వద్ద పనిచేస్తున్న సేవకుని యొక్క ఆరోగ్యం కొరకై తన అధికారాన్ని పక్కన పెట్టి తను తాను తగ్గించుకోవటం. మూడవది, తన సేవకుని ఎడల అతనికున్న ప్రేమ. నాలుగవది, దేవుని ఎడల చూపిన విధేయత. అన్నిటికన్నా ముఖ్యంగా క్రీస్తు ప్రభువును తను దర్శించుకుంటే తన సేవకుడు స్వస్థపడతాడు అను అచంచలమైనటువంటి విశ్వాసం. ఈ విధంగా క్రీస్తు ప్రభువుని తమ విశ్వాసాల ద్వారా ఆశ్చర్యపరిచినటువంటి వ్యక్తులు మన పవిత్ర బైబిల్ గ్రంథంలో కొంతమంది ఉన్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వారిలో ఈ శతాధిపతితో పాటుగా మనం వేరే వ్యక్తులను పరిశీలించినట్లయితే రెండో వ్యక్తిగా రక్తస్రావం కలిగిన స్త్రీ, మూడో వ్యక్తిగా పక్షవాతం కలిగిన వ్యక్తిని స్వస్థత కొరకై తన స్నేహితులు క్రీస్తు ప్రభు వద్దకు తీసుకురావటం, నాలుగవది బర్తమయి, ఐదవ వ్యక్తి కననీయ స్త్రీ, ఆరో వ్యక్తి మగ్దలేన మరియా, ఏడవ వ్యక్తి క్రీస్తు ప్రభుని సొంత శిష్యుడైన థామస్ గారు. వీరందరి గురించి మనం వివిధ సువార్తల్లో మనం వింటాము. మొదటి వ్యక్తి శతాధిపతి గురించి మత్తయి గారి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము మరియు లూకా గారి సువార్త ఏడవ అధ్యాయంలోను, మరియు రెండవ వ్యక్తి రక్తస్రావం కలిగిన స్త్రీని గురించి మత్తయి గారి సువార్త తొమ్మిదవ అధ్యాయము, మార్కు గారి సువార్త ఐదవ అధ్యాయము, లూకా గారి సువార్త ఎనిమిదవ అధ్యాయము, మరియు మూడో వ్యక్తి పక్షవాత రోగికి పక్షవాత రోగి యొక్క స్నేహితుల విశ్వాసము మార్కు గారి సువార్త రెండవ అధ్యాయము, మత్తయి గారి సువార్త తొమ్మిదవ అధ్యాయము, లూకా గారి సువార్త ఐదవ అధ్యాయంలోను, గుడ్డివాడైన బర్తమయి యొక్క విశ్వాసాన్ని గురించి మార్కు గారి సువార్త పదవ అధ్యాయము, లూకా గారి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, మరియు కనానీయ స్త్రీ యొక్క విశ్వాసాన్ని మత్తయి గారి సువార్త పదిహేనవ అధ్యాయంలోను, తర్వాత మగ్దలేన మరియ యొక్క విశ్వాసాన్ని లూకా గారి సువార్త ఏడవ అధ్యాయంలోను, పది మంది పక్షవాత రోగుల్లో స్వస్థ పొందిన వారిలో ఒక వ్యక్తి తిరిగి వచ్చి దేవునికి కృతజ్ఞత తెలియజేసుకున్న అనే విషయం లూకా గారి సువార్త పదిహేడవ అధ్యాయంలోను, మరియు క్రీస్తు ప్రభుని యొక్క శిష్యుడైన తోమాసు గారి యొక్క స్వస్థత గురించి యోహాను గారి సువార్త ఇరవై అధ్యాయంలోను చదువుతాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎనిమిది మంది వ్యక్తులు స్త్రీలు మరియు పురుషులు క్రీస్తు ప్రభుని శిష్యులతో పాటుగా దేవుడని అచంచలంగా క్రీస్తు ప్రభుని విశ్వసించి వారి విశ్వాసం ద్వారా క్రీస్తు ప్రభువుని అబ్బురపరిచి స్వస్థతలు మరియు మేలును పొంది క్రీస్తు ప్రభువుకు నిజమైన సాక్షులుగా నిలిచారు. వాస్తవానికి వీరి ద్వారానే క్రీస్తు ప్రభువు ఎక్కువగా దేవుడిగా ప్రకటించబడ్డారు. అంటే మనం పైన ఉదాహరించబడిన వారు క్రీస్తు ప్రభుని గురించి ప్రజల ముందు తిరుగుతూ ప్రకటించలా, దానికి బదులుగా వారికి క్రీస్తు ప్రభువుని ఎడల ఉన్న దృఢమైన విశ్వాసాన్ని, వారికి క్రీస్తు ప్రభుత్వం ఉన్న అవసరతను బట్టి వారికి సందర్భం రాగానే ఆ సందర్భాన్ని బట్టి పట్టుదలతో సందర్భోచిత వివేకముతో ఒకవైపు క్రీస్తు ప్రభువుని, దేవుని దైవత్వాన్ని మరియు అద్భుత శక్తిని, పాప క్షమాపణ మన్నింపు తత్వాన్ని మరియు క్రీస్తు ప్రభు యొక్క దయాలతోని ప్రకటిస్తూ, మరొక వైపు వారికి క్రీస్తు ప్రభుని ఎడల ఉన్న విశ్వాసాన్ని ప్రకటించుటకు వారికి ఉన్న అడ్డంకులను ఛేదించుకొని క్రీస్తు ప్రభు గురించి సాక్షిభూతంగా ప్రకటిస్తూ అటు అధికారుల ముందును ఇటు విశ్వాసుల ముందును సాక్షాత్తు క్రీస్తు ప్రభుని ముందే క్రీస్తు ప్రభునికి సాక్షులుగా నిలుస్తూ క్రీస్తు ప్రభుని మనసును గెలుచుకొని మరీ స్వస్థతలు పొందారు. అంటే అది సామాన్య విషయం కాదు. గౌరవ సహోదరి సహోదరులారా, దీనినే అసలైన విశ్వాస భరిత సాక్ష్యం అంటారు. ఈనాటి సువిశేషంలో మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం నుంచి పదకొండవ వచనంలో ప్రభువు చెప్పినట్లుగా అటువంటి వారు ఎవరైనా తప్పనిసరిగా పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు అన్నది సత్యం. గౌరవ సహోదరి సహోదరులారా, అటువంటి విశ్వాసుల్ని సాక్షుల్ని ఈ రోజుల్లో కూడా మనం వింటున్నాం, చూస్తున్నాం. ఈ విశ్వాసుల్ని సాక్షుల్ని గురించి విన్నప్పుడు మిగిలిన క్రైస్తవులమైన మనము కొంచెం మనస్తాపం కలిగి ఉండాలి. మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాము అని. ఇంతకీ ఎవరు ఆ ఈ రోజుల్లో నిత్య సత్య దేవుడైన క్రీస్తుకు సాక్షులుగా ఉన్నారు అంటే, మొదటి వ్యక్తి రోడ్రిగ్స్ గారు, క్రికెట్ ప్లేయర్. తన నూట ఇరవై ఏడు పరుగులు చేసి గెలిచినందుకు ప్రప్రథమంగా క్రీస్తు ప్రభువుకి కృతజ్ఞత తెలియజేసుకున్నటువంటి క్రికెట్ ప్లేయర్ ఐసీసీ కప్లో. ఈ విషయం అందరికీ తెలిసినదే. ఆమె అంత బహిరంగ క్రీస్తు ప్రభువుకి సాక్షిగా నిలవటం ఆమె యొక్క అచంచల విశ్వాసానికి ప్రతీక. ఇక రెండవ వ్యక్తి కేరళ రాష్ట్రానికి చెందిన కమలాసన్ సామ్యూయల్ గారు, ఒక ఆర్మీ ఆఫీసర్ గారు. సైనిక నిబంధనల ప్రకారం హైందవ మత విగ్రహాలను ఆరాధించమని చెప్పగా అది క్రీస్తు ప్రభుని సిద్ధాంతాలకు లేక చిత్తానికి వ్యతిరేకం కాబట్టి నేను క్రీస్తు ప్రభుని విశ్వాసిగా నేను విగ్రహారాధన చేయలేను అని ధైర్యంగా తన విశ్వాసాన్ని ప్రకటించుకున్నటువంటి ధీరుడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఆ ఆఫీసర్ గారు తనకు క్రీస్తు ప్రభుని ఎడల ఉన్న నమ్మకాన్ని బట్టి క్రీస్తు ప్రభుని చెప్పినట్లుగా నీ దేవుడైన యావే ఒక్కడే, ఆయనను మాత్రమే ఆరాధించుగాక అను తన దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము విగ్రహారాధన వ్యతిరేకించారు. కాబట్టి దేశ మిలిటరీ చట్టాన్ని క్రీస్తు ప్రభువుకై విగ్రహారాధన చేయటానికి వ్యతిరేకించిన ఆ ఆఫీసర్ గారు తన ప్రభువు కొరకు తన ఉద్యోగాన్ని కూడా పోగొట్టుకున్నాడు. సహోదరి సహోదరులారా, ఆ విధంగా ఆ విధంగా ఆయన మన ప్రభు అయిన క్రీస్తు దేవునికి అచంచలమైన విశ్వాసిగా నిలిచాడు. అయితే ఈ సందర్భంలో ఈ రోజుల్లో కొంతమంది హైందవ సహోదరుల ద్వారా భారతదేశంలో మత సామరస్య భావం సన్నగిల్లుతున్నట్లు అనిపిస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా మన భారతదేశ ఆర్మీలో జరిగినటువంటి సామ్యూయల్ గారి విషయం వింటే మన భారత సైన్యాధిపతులు మన భారతదేశ ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అయినటువంటి పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం సైనికుల తిరుగుబాటులో దాదాపుగా ఇటువంటి సంఘటనే జరిగింది అను విషయాన్ని గుర్తు చేసుకోవాల్సి వచ్చింది ఈ సమయంలో. ఆనాడు బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన క్యాట్రిజ్ విధానమును హిందువులు, మహమ్మదీయులు మత సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఉన్నాయని బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన మిలిటరీ శాసనాలను క్యాట్రిజ్ అను అనే సమస్యతో బ్రిటిష్ వారికి ఎదురు తిరిగారు, సైనిక తిరుగుబాటు చేశారు కూడా. ఈ సందర్భంలో మరొక విషయం తెలుపుకోవాలి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ప్రతి విశ్వాసి మరియు ఈ యూట్యూబ్ ద్వారా దైవవాక్యములను ఆలకిస్తున్న వారందరికీ తెలుపుతున్న శుభవార్త, సంతోషకరమైనటువంటి వార్త అదేమిటంటే, ఈనాటి సువార్త లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనంలో, ఆ వచనంలో మనం చదువుతాం. ఆ వచనంలో ఇలా ఉన్నది: ఆ గడియలోనే యేసు పవిత్రాత్మయందు ఆనందించి, ఓ తండ్రి, పరలోకమునకు భూలోకమునకు అధిపతి, ఈ విషయములను నీవు జ్ఞానులకును వివేకులకును మరుగుపరిచి పసిబిడ్డలకు వీటిని తెలియపరిచినందుకు ధన్యవాదములు. అవును తండ్రి, ఇది మీ అనుగ్రహపూర్వక సంకల్పము. నా తండ్రి నాకు సమస్తము అప్పగించి ఉన్నాడు. తండ్రి తప్ప మరెవరును కుమారుని ఎరుగరు, కుమారుడు తప్ప మరెవరును తండ్రిని ఎరుగరు. మరియు కుమారుడు ఎవరికి ఎరిగింప ఇష్టపడునో వారు మాత్రమే తండ్రిని ఎరుగుదురు అనెను. విషయంలో మనం క్రీస్తు ప్రభు యొక్క ఆనందాన్ని చూస్తాం. అది కూడా పరమానంద భరితుడైన ఆనందాన్ని తన తండ్రి దేవునితో పంచుకోవటం మనం చదివాము. ఈ విషయం మనల్ని అబ్బురపరుచు విషయం. ఇంతకీ క్రీస్తు దేవుడు ఎందుకు అంత ఆనందపడి ఉంటారు? వారి ఆనందానికి కారణం ఏమిటి? ఆ కారణానికి కారకులు ఎవరు అని మనం ఆరాధిస్తే ఈ విషయం ద్వారా మనం గ్రహించవలసినటువంటి విషయం ఏమిటంటే, మన ప్రభు అయిన క్రీస్తు దేవునికి ఆనందానికి కారకులు మరెవరో కాదు, సాక్షాత్తు మనుషులే. దేవాది దేవుడు అవధులు లేకుండా ప్రేమిస్తున్న ఈ మానవుడే క్రీస్తు ప్రభుని ఆనందానికి కారకుడు. అది కూడా అందరూ కాదు గౌరవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభుని ఆనందానికి కారకులు పవిత్రాత్మ దేవుని ప్రేరణ ద్వారా అచంచల విశ్వాసం కలిగిన వారు, క్రీస్తు ప్రభుని చేత స్వస్థ పొందుకున్న విశ్వాసులు, వారు ప్రదర్శించిన అబ్బురపరిచే విశ్వాసం. ఉదాహరణ, శతాధిపతి చూపిన తగ్గింపు తత్వం. రెండవ వ్యక్తి రక్తస్రావం కలిగిన స్త్రీ, ఆమె విశ్వాసాన్ని బట్టి ఆమె క్రీస్తు ప్రభుని యొక్క అంగి అంచును తాకితే చాలు స్వస్థపడతానని భావించిన విశ్వాసం. మూడో వ్యక్తి పక్షవాత రోగి స్నేహితులు, తమ స్నేహితుని క్రీస్తు ప్రభుని వద్దకు చేర్చుటకు ఇంటిపై కప్పు తీసి మరీ అతన్ని ప్రభు వద్దకు దించటం అను గొప్ప విశ్వాసం. గుడ్డివాడైనటువంటి బర్తిమయి తనను ఇతరులు వారించిన ఇంకా పెద్దగా ప్రభు దావీదు కుమారుడా అని అరచి ప్రభుని తన వద్దకు రప్పించుకున్న విశ్వాసం. తర్వాత కనానీయ స్త్రీ తన కుమార్తె స్వస్థతకై తనను దేవుని ముందు తగ్గించుకొని తను ఒక కుక్క పిల్లతో పోల్చుకున్న సంఘటన ఆమె యొక్క విశ్వాసానికి గుర్తు. ఈ విషయాన్ని మనం మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై ఆరు వచనాల్లో చదువుతాం.
తర్వాత మగ్దలేన మరియా తన పాప పరిహారమును పొందిన పిమ్మట కృతజ్ఞతగా ప్రభు పాదాల వద్ద ఆమె తన శిరోజాలతో ప్రభుని యొక్క పాదాలు కడిగి క్రీస్తు ప్రభుని మహిమపరిచింది. విషయాన్ని మనం లూకాగారి సువార్త ఏడవ అధ్యాయము యాభై వచనం నుంచి చూస్తాం. ఇంకా చివరిగా మరొక విశ్వాసి, వారు క్రీస్తు ప్రభుని శిష్యుల్లో ఒకరు. క్రీస్తు ప్రభు ఉత్థానం అయిన తర్వాత ఉత్థానుడైన క్రీస్తు ప్రభు నేను నమ్మను అని చెప్పిన పిమ్మట క్రీస్తు ప్రభువే స్వయంగా తోమాసు గారికి కనిపించగా అప్పుడు మనస్తాపం పొందినటువంటి తోమాసు గారు నా ప్రభు నా దేవా అని తన మనస్తాపాన్ని వ్యక్తపరుస్తూ దేవుని యొక్క విశ్వాసంలో ఎదిగి దేవుని కొరకు జీవించాడు. దేవుని యొక్క సంతోషానికి కారకుడయ్యాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇలాంటి వ్యక్తులు పటిష్టమైన విశ్వాసం వలన క్రీస్తు ప్రభుని మనసు ఉప్పొంగిపోయేలా చేశాయి అని చెప్పవచ్చు. అన్నిటితో పాటు క్రీస్తు ప్రభు యొక్క ఆనందానికి మరొక సంఘటన కారణమైంది. అదేమిటంటే క్రీస్తు ప్రభు తన శిష్యులను వ్యాప్తికై పంపగా వారు తిరిగి వచ్చి, క్రీస్తు ప్రభు మీ పేరిట మేము అద్భుతాలు చేశాము, సువార్తను ప్రకటించాము అని ఎంతో ఆనందంతో చెప్పగా క్రీస్తు ప్రభు ఉప్పొంగిపోయి తండ్రి దేవునికి కృతజ్ఞత తెలియజేశారు. దీన్ని బట్టి ఏ వ్యక్తి అయితే అచంచల విశ్వాసంతో ప్రభువుని యెడల తన భక్తిని ప్రకటిస్తాడో వ్యక్తి ద్వారా లేక ఆ వ్యక్తులను బట్టి క్రీస్తు ప్రభు పరమానందం అనుభవిస్తారనేది ఈ యొక్క నేటి సందేశం ద్వారా సుస్పష్టం అవుతుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి మనం ఎందుకు క్రీస్తు ప్రభుని ఆనంద పెట్టకూడదు ఒక్కసారి ఆలోచించండి. అంటే మన విశ్వాసంలో ముందుగా ఎదగాలి. ఆ ఎదిగిన విశ్వాసంతో ప్రభుని మహిమపరచుకుంటకు, వారిని సంతోషపరచుటకు ఉపయోగించుకుందాం. ఏమంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? మనం ముందుగా విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయమని పవిత్రాత్మ దేవుని ప్రార్థిద్దాం. ప్రార్థన. ప్రభువా, క్రీస్తుదేవా, అజ్ఞానులము, అవిశ్వాసులము, బలహీనమైన మమ్ములను మీ విశ్వాసంలో ఎదిగే భాగ్యమును ప్రసాదించండి. మేము మహిమపరచుకునే విధంగాను మేము ప్రకటించు సమయములలోనూ మాకు సహాయం చేయమని మేము బ్రతిమాలి ప్రాధేయపడి వేడుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభువా, ఇదిగో ఈ మీ త్రీ పి ఛానల్ ద్వారా మీ పవిత్ర వాక్యాలను అనుదినము వింటున్నటువంటి బిడ్డలందరి యొక్క కుటుంబాలను, వారి యొక్క వ్యక్తిగత జీవితాలను, వారి బిడ్డలను ఆశీర్వదించి మీ చిత్తమైతే వారిని మీ కృపకు పాత్రలను చేస్తూ, వారి కుటుంబాల్లో ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరిస్తూ, బిడ్డల చదువు విషయంలో వారికి తెలివి, బుద్ధి, జ్ఞానం, వివేకమును అనుగ్రహిస్తూ, బిడ్డలకు తల్లిదండ్రుల విధేయత బాధ్యతను అనుగ్రహిస్తూ మంచి క్రైస్తవ బిడ్డలుగా మంచి మీ విశ్వాసులుగా ఎదిగే భాగ్యాన్ని వారికి ప్రసాదించమని, ఈ విధంగా ఈ వాక్యాలు వింటున్నటువంటి అన్య సహోదరి సహోదరులను కూడా మీ ప్రేమతో కరుణిస్తూ, దీవిస్తూ, ఆశీర్వదిస్తూ వారిని కూడా మీ విశ్వాసం ఎదిగే భాగ్యాన్ని అనుగ్రహించమని మన ఆదున్న మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.